Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 45. ఇంకేముంది, ఆ వేళ సందుల్లో నుండి నన్ను చూస్తావు. అప్పుడంటే చిన్నవాడిని, కానీ ఇప్పుడు అలా కాదు కదా. ఇక నువ్వు దయచేయి అని గండుగా ముఖం పెట్టుకున్న అతడు ఆమె రెండు భుజాలు పట్టుకుని గది అవతలికి తోసి గది తలుపు వేసుకున్నాడు. ఆ తర్వాత ఆమె అన్న మాటలు గుర్తు తెచ్చుకుని ముసిముసిగా నవ్వుకున్నాడు. చిన్నగా నవ్వుకున్న జాను శార్దూ డ్రెస్సప్ అయి తలుపు తీసే వరకు తలుపు దగ్గర నిలబడి ఉంది. ఏంటే నువ్వు వెళ్లకుండా ఇంకా ఇక్కడ నిలబడ్డావా అంటుంటే అతన్ని గుర్రుగా చూసి, బావా నీకు ఇది టూ మచ్ అనిపించలేదా? అలాగేనా నన్ను బయటకు తొయ్యడం? అతను తలుపు తీయగానే అతన్ని తోసేస్తూ లోపలికి వచ్చింది. టూ మచ్ కాదు, త్రీ మచ్ కాదు, నువ్వు బాగా ముదిరిపోయావు అని ఆమె తల మీద జల్లకాయ వేశాడు. అబ్బా అని తల రుద్దుకున్న ఆమెకు జాస్మిన్ గుర్తుకు రావడంతో నీకన్నా ఎక్కువైతే కాదులే బావా పెదవి విరిచింది. నా గురించి నీకేం తెలుసని నాకన్నా ఎక్కువ కాదు అంటున్నావు అని నడుముకు చేతులు పెట్టుకొని కనుబొమ్మలు ఎగరవేశాడు శార్దూ. నాకన్నీ తెలుసు అని ముఖం గండుగా పెట్టింది జాను. నువ్వు మనసులో ఏదో పెట్టుకొని ఏదో అంటున్నావు, అనేదేదో డైరెక్ట్గా అనొచ్చు కదా, ఈ డొంక తిరుగుడంతా ఎందుకు అన్నాడు. జాస్మిన్ గురించి అడగాలా వద్దా? వద్దులే, ఇది కరెక్ట్ టైం కాదు, బావ పూర్తిగా కోలుకున్న తర్వాత అడుగుతాను అనుకుని, ఏమీ లేదు బావా, రా భోంచేద్దువుగాని చెయ్యి పట్టి అక్కడ ఉన్న కుర్చీలో కూర్చోబెట్టింది. అతని ఎదురుగుండా టీపాయ్ పైన తను కూర్చొని తినిపించబోయింది. వద్దులే జాను, నేను తింటాను, నేనేమైనా చిన్నపిల్లాడినా నువ్వు తినిపించడానికి మొహమాట పడ్డ అతడు చిన్నగా నవ్వేశాడు. చిన్నపిల్లాడివైతే పాలు తాగి బజ్జునేవాడివి కాదు కాబట్టే మందు తాగి మత్తుగా పడుకోవాలని చూస్తున్నావు. ఇప్పుడు అది మానమన్నందుకే కదా ఇదిగో ఇలా జబ్బు పడ్డావు కినుగ్గా అంది. జాను, ఏమో అనుకున్నాను కానీ నువ్వు మాటలు బాగా నేర్చావు, మాటలతోనే కొట్టేస్తున్నావు. నీ మాటల తూటాల కన్నా నీ గోరుముద్దలే మిన్న, తినిపించు తల్లి తినిపించు ఆమెకు దండం పెట్టి నోరు తెరిచాడు. అలా రా దారికి అని అతనికి తినిపిస్తుంటే రెండు ముద్దలు తినగానే చాలు జాను, తినాలని లేదు అన్నాడు. అదేమీ కుదరదు, మొత్తం తినాల్సిందే అని బలవంతంగా అతనికి తినిపిస్తూ, నీకు గుర్తుందా బావా, నా చిన్నప్పుడు నేను తిననని అంటే నువ్వు ఇలాగే బలవంతంగా నా నోట్లోకి కూరేవాడివి అని చిన్ననాటి విషయం గుర్తు చేసింది. ఆ రోజులే వేరు జాను, రమ్మంటే మళ్ళీ వస్తాయా నిర్లిప్తంగా అన్నాడు.
నువ్వు తలుచుకుంటే మళ్ళీ ఆ రోజులు మనకు తిరిగి వస్తాయి బావా! అతనిలో అణగారిన ఆశను నింపే ప్రయత్నం చేసింది ఆమె. రావు జానూ రావు. మనము ఆ స్టేజీ దాటి చాలా ముందుకు వచ్చేశాం బాధతో అన్నాడు. మనం ఏ స్టేజీ దాటి రాలేదు. ఎక్కడికీ వెళ్ళలేదు. ఇదిగో మనం చిన్నప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు అలాగే ఉన్నాం. నువ్వు బావ, నేను మరదలు. ఈ వరస ఏమీ మారలేదు. కాకపోతే కాస్త పెద్దవాళ్ళమయ్యాం అంతే అని చిలిపిగా కన్నుకొట్టింది. అతడు ఆలోచనగా తల పంకించాడు. తినిపించడం అవ్వడంతో ప్లేట్ పెట్టి చెయ్యి కడుక్కొని వస్తాను బావా! అంతవరకు నువ్వు ఈ మంచినీళ్ళు తాగు అని మంచినీళ్ళ గ్లాస్ అతని చేతికిచ్చి వంటింట్లోకి వచ్చింది. ఏమే జానూ! వాడు తిన్నాడా? అప్పుడే వంట పూర్తి కావడంతో చేతులు కడుక్కుంటూ అంది ఇంద్రాణి. ఆ అత్తయ్యా! తినను అన్నాడు. కానీ నేనే బలవంతంగా తినిపించాను అంది. మంచి పని చేశావ్. నువ్వు కూడా భోంచేసి వెళ్ళి ఈ పూటంతా వాడితోనే ఉండు. మీ మామయ్య ఈ టైంలో ఇక్కడ కాకుండా సిటీలో ఉండి ఉంటే నేను వాణ్ణి కాచుకుని ఉండేదాన్ని. ఆయన చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చారు. అందుకని నాకు కుదరడం లేదు. అయినా కానీ నువ్వున్నావుగా వాణ్ణి చూసుకోవడానికి ముసిముసిగా నవ్వింది. ఆమె నవ్వుకి అర్థం బోధపడి సిగ్గుపడింది జాను. తినవే అంటూ జానూకి భోజనం వడ్డించింది ఇంద్రాణి. అత్తయ్యా! నేను ప్లేట్ తీసుకుని వెళ్ళి బావగదిలో తింటాను. ఇక్కడ నాకొక్కతికి తినాలంటే ఎలాగో ఉంది. నువ్వు, అమ్మమ్మ మామయ్య వచ్చిన తర్వాత తింటారేమో కదా బెరుగ్గా అంది. అవునని తల ఆడించిన ఆమె మీ మామయ్యకి ఇందాకే ఫోన్ చేశాను. ఇదిగో వస్తున్నాను అన్నారు. ఇంతవరకు రాలేదు నీరసంగా చెప్పింది. సరే నువ్వెళ్ళి వాడి గదిలోనే తిను. రాత్రికి అందరం కలిసి తిందాం మరోసారి భర్తకి ఫోన్ కలిపింది ఇంద్రాణి. ఆ రోజంతా జాను శార్దూతోనే గడిపింది. మరుసటి రోజుకి కాస్త కోలుకున్నాడు అతడు. జానూ! నన్ను నువ్వు బయటకి తీసుకెళ్ళమని అన్నావు కదా! ఇప్పుడు వెళ్దామా? అన్నాడు. వద్దు బావా! నువ్వు పూర్తిగా కోలుకున్న తర్వాత వెళ్దాం. ఈరోజు కూడా నువ్వు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకో అంది. ఇంట్లో బోర్ కొడుతోంది జానూ! నిన్నంటే బాగా నిద్రపోయాను. ఈరోజేమో నిద్ర రావడం లేదు. ఇక పొద్దెలా గడుస్తుంది? టైంపాస్ ఎలా అవుతుంది? అందుకని నా మాట విను. గుడికి కానీ, మన మామిడి తోటకు కానీ వెళ్దాం బయటికి వెళ్ళడానికి ఉత్సాహపడ్డాడు అతడు. అదేమీ కుదరదు బావా! ఈ రోజంతా నువ్వు ఇంట్లోనే ఉండు. రేపు వెళ్దాం. నీకు బోరు కొట్టకుండా ఉండడానికి నేను నీ పక్కనే ఉన్నాను. పైగా బోలెడు కబుర్లు చెప్పడానికి. కావాలంటే ప్రైమ్లో సినిమా చూద్దాం. అంతేకానీ బయటికి వెళ్ళే ప్రసక్తి లేదు ఖరాఖండిగా చెప్పేసింది.
అతని గదిని క్లీన్ చేసి మంచంపై బెడ్ షీట్ మార్చింది. పని అమ్మాయి వున్నా శార్దూ గదిలోనే వుండడంతో ఆ పనులన్నీ జాను చేసింది. నువ్వు రోజురోజుకీ మొండిదానివవుతున్నావు జానూ! నీ మాటే నెగ్గాలని చూస్తున్నావ్. ఇలా అయితే కష్టం ఆమెని చిరుకోపంతో చూశాడు. సహవాస దోషం అంటారు చూశావా బావా! అది ఇదే కాబోలు. నీతో ఉండి ఉండి నేను కూడా నీలాగా తయారయ్యాను కొంటెగా కన్నుకొట్టి అతని మీద సెటైర్ వేసింది. అతను ఈగో హర్టవ్వగా నన్నే అంటావ్ కదూ! ఉండు నీ పని చెప్తా అని ఆమెని కొట్టడానికి వెంటపడ్డాడు. ఆమె అతనికి దొరకకుండా మంచం చుట్టూ తిరుగుతోంది. అలా మంచం చుట్టూ పరిగెడుతున్న క్రమంలో ఆమె కాలు మంచం కోడికి కొట్టుకుని కింద పడబోయింది. ఆమె వెనుకే పరిగెడుతున్న శార్దూ ఆమె పడకుండా గట్టిగా పట్టుకున్నాడు. ఎందుకే నా నుండి తప్పించుకోవాలని చూస్తావ్? చూడు కాస్తుంటే కింద పడేదానివి. దెబ్బేమైనా తగిలిందా? ఆమె కాలు వంక చూశాడు. నువ్వు వుండగా నాకేమీ కాదు బావా! అందుకే నన్ను పెళ్ళి చేసుకోమని జీవితాంతం తోడుగా వుండమనేది చిలిపిగా అన్నది. నీకీ మధ్య పెళ్ళిపిచ్చి బాగా పట్టింది. పెళ్ళి చేసుకోవాలని అన్న తొందర ఎక్కువైంది. ఎందుకే నీకంత ఆరాటం? ఆమె కళ్ళల్లోకి చిలిపిగా చూసి కళ్ళు ఎగరవేశాడు. నువ్వు నాకు ఎక్కడ దూరమవుతావోనని భయం బావా! అందుకే ఈ తొందర. ఎందుకంటే ఆ జాస్మిన్ ఉందిగా నా నుండి నిన్ను లాక్కోవడానికి ఉడుకుబోతుతనంతో అని వెంటనే నాలుక కరుచుకుంది. ఎవరు? ఆ జాస్మిన్ నీ నుండి నన్ను లాక్కునేది? పకపకా నవ్వాడు. ఎందుకలా నవ్వుతావ్? ఉన్నమాటేగా అన్నాను ఆమె బుంగమూతి పెట్టింది. ఆమె నాకు జస్ట్ ఫ్రెండ్ మాత్రమే. అంతకు మించి ఏమీ కాదు. నువ్వు జెలసీ ఫీలవ్వకు. నా మనసులో, నా జీవితంలో నీకు తప్ప మరెవరికీ స్థానం లేదు. నువ్వు అనవసరపు భయాలు పెట్టుకుని ఆరోగ్యం పాడుచేసుకోకు సరేనా అని ఆమెను దగ్గరికి తీసుకుని తన కౌగిలిలో పొదుముకున్నాడు. నిజమా బావా! ఆమె నీకు జస్ట్ ఫ్రెండ్ మాత్రమేనా? అంతకు మించి ఏమీ కాదా? ఇంకా అనుమానం తీరక అడిగింది. మరోసారి ఆమె పేరు నా దగ్గర ఎత్తకు. అసలామె వల్లనే కదూ నాకు ఈ తాగుడు అలవాటైంది అనేకంటే ఆమెనే తన స్వార్థం కోసం నాకీ తాగుడు అలవాటు చేసింది అనడం కరెక్టేమో! ఆమె డ్రింక్ చేయడానికి డబ్బులు కావాలి. అవి తన దగ్గర లేవు. వాళ్ళ పేరెంట్స్ ఆమెకిచ్చే పాకెట్ మనీ తన స్టడీ ఖర్చులకే సరిపోవు. అంతేకాదు ఒంటరిగా తాగలేదు. తనకో కంపెనీ కావాలి. ఇంకేముంది నన్ను వాడుకుంది అన్నాడు. అహ్హహ్హ నువ్వు అమాయకుడివి పాపం. అందుకే నిన్ను వాడేసుకుంది. మరి నువ్వు ఇన్నోసెంట్ అయినట్టుగా చెప్పకు బావా! నాకెక్కడో కాలుద్ది ఉక్రోషంతో అతని కౌగిలి విడిపించుకుంది. కాననుకో. కానీ అప్పుడు నేను ఉన్న పరిస్థితిలో నాకు తెలియకుండానే తప్పటడుగు వేశాను. ఆ వ్యసనం వైపు మొగ్గు చూపాను. అంతేకానీ స్వతహాగా నాలో పుట్టిన కోరిక మాత్రం కాదు ఆనాటి రోజులను గుర్తు చేసుకున్నాడు శార్దూ. అసలేం జరిగింది బావా! నువ్వెందుకిలా తయారయ్యావ్? ఇప్పటికైనా చెప్పు అని మంచంపైన కూర్చుంది అతనేం చెప్తాడో విందామని. జానూ! ఇప్పుడు ఆ సంగతులన్నీ ఎందుకు? వదిలెయ్ వాటిని గుర్తు చేసుకోవడం ఇష్టంలేని వాడిలా మాట్లాడాడు.
లేదు బావా! నువ్వెందుకిలా తయారయ్యావో నాకు తెలుసుకోవాలనుంది. ఏది ఏమైనా ఈరోజు నువ్వు చెప్పి తీరవలసిందే మొండికేసింది ఆమె. అతను దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి జాను ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. ఆమె అతని తలవెంట్రుకలు తన చేతివేళ్ళను పంపి చిన్నగా సవరించింది. అతడు మౌనంగా వుండడం చూసి నా మనశ్శాంతి కోసమైనా చెప్పు బావా! ప్లీజ్ ప్రాధేయపడింది. ఆమె చేతివేళ్ళలో తన చేతివేళ్ళను పెనవేసి అసలు ఏం జరిగిందో చెప్పడం మొదలుపెట్టాడు శార్దూ. జానూ! ఆ రోజు నీకు గుర్తుందా? నువ్వు నన్ను పట్టుకోలేవని రెచ్చగొడితే ఉక్రోషపడ్డ నేను నిన్ను పట్టుకోవడానికని పరిగెడుతూ వచ్చి నిన్ను పట్టుకున్నాను. సరిగ్గా అప్పుడే మీ పిన్ని వచ్చింది. మనల్ని చూసి అపార్థం చేసుకుని నన్ను తిట్టి నిన్ను కొట్టింది. అప్పుడు నాకు ఆమె మీద చాలా కోపం వచ్చింది. నా జానూని కొడతావా అని ఆమెను కొట్టడానికి చెయ్యెత్తాను. మన ఖర్మకాలి సరిగ్గా అదే సమయానికి మామయ్య వచ్చి నన్ను చూసి కోప్పడ్డారు. నువ్వేమో ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళావ్. మీ పిన్ని ఉన్నదీ లేనిదీ కల్పించి చెప్తే అది నమ్మేసిన మామయ్య నన్ను కొట్టడంతో నాకు ఉక్రోషం పొడుచుకొచ్చింది. నిన్ను తీసుకుని ఇంటికి వచ్చేయాలి అనుకున్నాము. గుమ్మం దగ్గరికి వచ్చి జానూ! జానూ! అని పిచ్చిపట్టిన వాడిలా నిన్ను పిలిచాను. కానీ నువ్వు రాలేదు. నీకోసమని నేను మామయ్యతో మాటలు పడితే నువ్వేమో ఇంట్లో కూర్చుంటావా అని నాకు నీ మీద చాలా కోపం వచ్చింది. అప్పుడు నాకు కోపం ఎక్కువ ముక్కుమీదే ఉండేది. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా! రెండు మూడుసార్లు నిన్ను రమ్మని పిలిచాను. నీకు వినిపించి రాలేదో లేక వినిపించక రాలేదో నాకు తెలియదు. కానీ నిన్ను నాతోపాటు తీసుకెళ్దామంటే నువ్వు రాలేదని ఉక్రోషంతో ఒంటరిగా బయల్దేరి ఇంటికి వచ్చాను. ఏమిట్రా ఇలా చెప్పాపెట్టకుండా ఒంటరిగా వచ్చావు అని నానమ్మ అడిగినా నేను సమాధానం చెప్పలేదు. నా గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాను. అమ్మ భోజనానికి రమ్మని తలుపు తట్టినా తలుపు తీయలేదు. ఆ రాత్రి నేను భోంచేయకుండానే పడుకున్నాను. ఏం జరిగిందో, నేనెందుకు అలా ఉన్నానో తెలియక అమ్మా, నాన్న టెన్షన్ పడ్డారు. మరుసటి రోజు అమ్మా! కాలేజీ స్టార్ట్ అవుతోంది. నేను హాస్టల్కి వెళ్తున్నానని చెప్పి కాలేజీ హాస్టల్కి వచ్చాను. కాలేజీకి వచ్చాను అన్న మాటే కానీ నా మనసంతా నీ దగ్గరే ఉంది. అనుక్షణం నీ రూపం కళ్ళల్లో మెదులుతుంటే పిచ్చివాడిని అయ్యాను. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.